భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ గ్రామానికి చెందిన cpm party సీనియర్ నాయకులు కాసాని ఐలయ్య 75 అనారోగ్యంతో కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఉమ్మడి రాష్ట్రంలో సుజాతనగర్ మేజర్ గ్రామ పంచాయతీని 25 సంవత్సరాలు పాటు cpm party సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకోవడంలో కీలక పాత్ర వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా cpm party జిల్లా కార్యదర్శిగా పనిచేశారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఏకేఎస్ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నారు. వ్యవసాయ రైతు కూలీ సంఘ పోరాటాలు, భూ పోరాటాలు చేశారు. పల్లె ప్రాంతాల ముద్దు కార్పొరేషన్ వద్దు అంటూ కార్పొరేషన్కు వ్యతిరేకంగా పోరాడుతున్న నేపథ్యంలో గత కొంతకాలంగా కిడ్నీల వ్యాధితో బాధపడుతున్న కాసాని ఐలయ్య ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గుండెపోటుతో మరణించారు. కాసాని ఐలయ్య భౌతికకాయాన్ని cpm party జిల్లా కార్యాలయం ఉంచారు. వివిధ పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు, ప్రముఖులు కాసాని ఐలయ్య భౌతికకాయాన్ని సందర్శించి నివాళులర్పించారు.
ఈరోజు cpm రాష్ట్ర నాయకులు, ఈ ప్రాంత సీనియర్ నాయకులు కాసాని ఐలయ్య గారి మరణం పట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా పార్టీ తరఫున, కొత్తగూడెం పౌర సమాజం తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ, జోహార్లు అర్పిస్తూ కుటుంబ సభ్యులకు సంతాప సానుభూతిని తెలియపరుస్తాను. ఐలయ్య గారు సుజాత నగర్ కొత్తగూడెం ప్రాంత ప్రజల పక్షాన, ఈ జిల్లా ప్రజల పక్షాన ఒక 4.5-5 దశాబ్దాల కాలం నుంచి ప్రజల తరపున పోరాడుతున్నటువంటి ప్రజా పోరాట నాయకుడు. ధైర్యంగా మరి తను నమ్మినటువంటి సిద్ధాంతం పట్ల అకుంఠితమైన దీక్ష, పట్టుదలతో నిలబడి రాజకీయాల్లో అనేకమైనటువంటి మార్పులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఎర్రజెండా పక్షాన్ని నిలబడినటువంటి నాయకుడు. ఈ కొత్తగూడెం ప్రాంతంలో మరి అనేక భూ పోరాటాలు, ఇళ్ల స్థలాల పోరాటాలు, కార్మిక వర్గం రైతాంగ పోరాటాల్లో అనేక నిర్బంధాలు వచ్చినా నిలబడినటువంటి నాయకుడు. ఆయన మరణం cpm పార్టీకే కాకుండా వామపక్ష ఉద్యమానికి, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి సంస్థలకు, వ్యక్తులకు, ఈ ప్రాంతానికి కూడా తీరని నష్టం. ఏదేమైనా మరెంతో కాలం మన మధ్య ఉండవలసినటువంటి వ్యక్తి అనారోగ్యంతో కూడా ఆయన ధైర్యంగా ఎదుర్కొన్నాడు. చాలా రోజుల నుంచి అనారోగ్యం ఉన్న వాటన్నిటినీ లెక్క చేయకుండా ప్రజా సమస్యల్లో తుది శ్వాస వరకు, నిన్నటి వరకు కూడా అనారోగ్యంతో ఉన్నా కూడా ప్రజల మధ్యనే జీవించినటువంటి వ్యక్తి. అందుకని ఐలయ్య గారి మరణం మనం ఎన్ని చెప్పినా ఈ ప్రాంత ప్రజా ఉద్యమాలకు లోటే. ఆయన ఆలోచనలని, ఆశయాలని ముందుకు తీసుకెళ్లటం, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులకి మరింత మద్దతు ఇవ్వటం, ఈ ప్రాంతంలో ప్రజా ఉద్యమాన్ని కాపాడటమే ఆయనకిచ్చే నివాళి అని తెలియజేస్తూ ఆయన మరణం పట్ల మరోసారి జోహార్లు అర్పిస్తూ సెలవు.